అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో స్త్రీ పురుషుల పర్సనల్ సమస్యలకు ఒక అద్భుతమైన పరిష్కార మార్గాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. అలాగే ఈ పరిష్కార మార్గం అనేది ఏ మొక్క ద్వారా సాధ్యమవుతుందో, ఆ మొక్క ఎలాంటి ప్రదేశంలో ఉంటుంది, అలాగే దా అది ఎలా ఉంటుంది, అసలు దాని యొక్క యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి స్త్రీ పురుషుల యొక్క పర్సనల్ సమస్యలు, పురుషులకు సంబంధించి వరి బీజం కానివ్వండి, లేదంటే వాళ్ళు స్త్రీ వద్దకు వెళ్ళి స్త్రీకి సరైన ఆనందాన్ని ఇవ్వలేక బాధపడుతున్న సమస్య కానివ్వండి, లేదంటే స్త్రీలలో ఉండే పర్సనల్గా కొన్ని సమస్యలు, వాటికి ముఖ్యంగా తెల్లబట్ట సమస్య, ఇలా ఏదైనా సరే స్త్రీ పురుషులు ఎంతో కాలంగా బాధపడుతున్న సమస్యలు, ఎన్నో వైద్యశాలలకు వెళ్ళి ఎంతోమంది వైద్యులను కలిసి ఫలితాలు రాక బాధపడుతున్న వాళ్ళకి ఒక అద్భుతమైన ఒక చెట్టుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ చెట్టు ద్వారా మనం ఎన్నో రకాల సమస్యల్ని మనం తగ్గించుకోవచ్చు. కాబట్టి ఇంత అరుదైన అద్భుతమైన ఈ శక్తివంతమైన చెట్టుని మనం సంరక్షణ చేసుకోవటంతో పాటుగా వృద్ధి కూడా చేసుకోవాలి. అయితే ఒకప్పుడు ఇప్పుడు నేను చూపించబోయే చెట్లు ఎక్కడ పెట్టినా ఎక్కువగా ఉండేవండి. వాటి ద్వారా జనం కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇవి అంతరించిపోయే పరిస్థితుల్లోకి వచ్చాయి. కాబట్టి మీ చుట్టుపక్కల ఈ చెట్లు మీకు కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు వీటిని వృద్ధి చేసే బాధ్యత తీసుకోండి. దీనివల్ల మీరు చాలామందికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎన్నో రకాల మొండి సమస్యలను కూడా తగ్గించే గుణం ఈ చెట్టులో ఉంది. మరి ఇప్పుడు ఆ చెట్టు ఏంటి, అది మనకి ఎలా మేలు చేస్తుంది, ఇవన్నీ కూడా మీకు చెప్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి, సంపూర్ణంగా చూడండి. మీకు కొన్ని కొత్త విషయాలు కూడా తెలుస్తాయి. ఇలాంటి బీడు భూముల్లో ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. బీడు భూముల్లో, బంజరు భూముల్లో ఇవి మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి చూడండి, ఎంత బాగున్నాయో చూడండి పువ్వులు. ఇగో ఈ బంతులా బంతుల్లాగా ఉన్నాయి. బంతుల్లాగా చెట్టుకి గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా అవే. చూస్తున్నారా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా. దీని సమూలం అంతా కూడా ముళ్ళతో నిండి ఉంటుంది. ఈ బంతులకి ముళ్ళే కాకుండా దీని సమూలం అంతా కూడా ముళ్ళతోనే నిండి ఉంటుంది. ఆకులు, కాండము, వేరు భాగం దాకా ముళ్ళే ఉంటాయండి. ఎప్పుడు ఈ మొదలు భాగం ఎండినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఎండిపోయినట్టుగా ఉంటుంది. ఇది ఒక మొద్దు గుర్తుగా పెట్టుకోవాలి. దీనిని బ్రహ్మదండి అంటారు. బ్రహ్మదండి. ఈ యొక్క చెట్టు అనేది సాక్షాత్తు బ్రహ్మదేవుడిచే వరం పొంది ఈ భూమిపైకి వచ్చింది అని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే మూలికా తంత్రాలు, ఆయుర్వేద గ్రంథాలు, తాళపత్ర గ్రంథాల్లో కూడా ఇదే ప్రస్తావన ఉంది. సాక్షాత్తు బ్రహ్మదేవునిచే వరం పొంది ఈ భూమిపైకి దీని యొక్క విత్తనాలు వచ్చి పడ్డాయి అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాల్లో చెప్తూ ఉన్నారు. అయితే దీన్ని మనం తాకాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టుకి మనం మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేసి ధూప దీప నైవేద్య నీరాజ నమస్కారములు ఇవన్నీ చెట్టుకు చేసి మాత్రమే ఈ చెట్టు నుంచి ఏదైనా మనం ప్రతిఫలం ఆశించాలి. అంటే ఏదైనా సరే మనం తీసుకోవాలి, ఒక చిన్న ఆకు రెబ్బ తీసుకోవాలన్నా కూడా ఇవన్నీ చేయాల్సిందే. కనీసం ఇవన్నీ చేయలేకపోతే ఈ చెట్టుకి నీళ్లు పోసి దాహం తీర్చి ఏదన్నా కొంచెం నైవేద్యమైనా సరే కనీసం నాలుగు బియ్యపు గింజలైనా కాస్త పంచదారైనా పెట్టి ఈ చెట్టుని తృప్తిపరిచి ఈ చెట్టు యొక్క భాగాన్ని ఏదైనా తీసుకోవాలి అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ విధంగా అయితే చేయాలి. మరి ఈ బ్రహ్మదండి వల్ల ఏంటి ఉపయోగం అంటే మనం చెప్పుకున్నాం కదా, స్త్రీ పురుషుల యొక్క సమస్యలకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అయితే దీని యొక్క కాండం, ఆకులు, ఈ బంతులు ఇవన్నీ కూడా మనకి మేలు చేస్తూనే ఉంటాయి. ఇది ఎన్నో సమస్యలకి పనిచేస్తున్నప్పటికీ పురుషుడికి సంబంధించి వరి బీజానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఈ యొక్క బంతులు చూసారు కదా, ఈ బంతులని, ఈ కాండాన్ని, ఈ యొక్క ఆకులని మనం తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచాలి. బాగా దంచి మెత్తగా రుబ్బాలి, ఒక పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం తీసుకొని ఇది ఒక ఆకు పైన పెట్టేసి దీన్ని ఒక కాటన్ వస్త్రంలో కట్టి దీన్ని వరి బీజం పైన వేసి బలంగా లాగి కనుక మనం రాత్రి సమయాల్లో కట్టుకట్టి ఉదయాన్నే తీస్తూ ఉన్నట్లయితే, ఇలా కొద్ది రోజులు చేసినట్లయితే వరి బీజం ఏదైతే ఉందో ఆ వరి బీజం యొక్క వాపు అలాగే నొప్పి ఇవన్నీ కూడా చాలా తేలిగ్గా తగ్గుతాయి. వరి బీజానికి ఇది ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పవచ్చు.
అలాగే ఈ యొక్క మొక్క బ్రహ్మదండి మొక్క యొక్క వేర్లను సేకరించి భూమిలో ఉన్న వేర్లను తవ్వి వాటిని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి పొడి బట్టతో తుడిచి ఎండలో బాగా ఎండబెట్టి దోరగా వేయించి పొడి చేసుకోవాలి. ఈ పొడిని రెండు స్పూన్లు మోతాదుగా రోజుకి ఆవు పాలలో, ఒక గ్లాసు ఆవు పాలలో, గోరువెచ్చగా చేసిన ఆవు పాలలో ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను దీన్ని కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే పురుషులలో వచ్చే అన్ని రకాల సమస్యలతో పాటుగా ముఖ్యంగా అంగం యొక్క స్తంభన ఈ సమస్యకి అద్భుతంగా పనిచేస్తుందండి. స్త్రీ వద్దకి వెళ్ళి ఆమెని సంతృప్తి పరచాలి అనుకునే వారికి ఇది ఒక మంచి దివ్య ఔషధం, కల్తీ లేని ఔషధం. దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే చాలా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. పురుషులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని క్రమం తప్పకుండా వాడదగ్గ ఔషధం. ఎలాంటి చెడు ప్రభావాలు, సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉండవు. ఖచ్చితంగా దీన్ని వాడుకోవాలి. ఇక దీని యొక్క సమూల కషాయం అనేది ఈ బంతులు, ఈ కాండం, అలాగే ఆకులు, ముళ్ళు ఇదంతా కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని గ్లాస్ నీళ్ళలో వేసి బాగా వేడి చేసి గ్లాస్ కాస్త అర గ్లాస్ అయిపోవాలి. దీన్ని వడగట్టి ముళ్ళు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కషాయాన్ని ప్రతిరోజు రెండు నుంచి నాలుగు స్పూన్ల మోతాదుగా తీసుకోవడం ద్వారా షుగర్ వ్యాధి అనేది అదుపులో ఉంటుంది. షుగర్ వ్యాధి చాలా తేలిగ్గా అదుపులో ఉంటుంది, అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే షుగర్ వ్యాధి వల్ల వచ్చే ఇతర సమస్యలు, జబ్బులు ఇవన్నీ కూడా చాలా త్వరగా తగ్గుతాయి. ఇక స్త్రీ పర్సనల్ సమస్య, ఎంతో కాలంగా ఎన్నో ఔషధాలు వాడినా, ఎందరో వైద్యులను కలిసినా కూడా, వైద్యశాలలకు వెళ్ళి ఎన్నో వైద్యులు కలిసి వాడినా కూడా తగ్గని తెల్లబట్ట సమస్యకి ఇది అద్భుతం అండి. ఈ బ్రహ్మదండి మొక్క, ఈ మొక్కని మనం తగు మోతాదులో దీని యొక్క కషాయం కానీ దీని యొక్క వేర్ల పొడి కానీ తగు మోతాదులో, అంటే మరీ ఎక్కువ కాకుండా ఒక అర స్పూన్ మోతాదుగా, లేదంటే కషాయం పొడి అయితే అర స్పూను, కషాయం అయితే ఒక రెండు మూడు స్పూన్లు ఉదయం సాయంత్రం ఇలా క్రమం తప్పకుండా ఒక వారం రోజుల పాటు తీసుకొని తర్వాత ఒక వారం సమయం మళ్ళా తదుపరి విరామం ఇచ్చి మళ్ళీ తదుపరి మరలా ఒక వారం చేస్తున్నట్లయితే ఇలా ఒక మూడు నాలుగు వారాలు గడిచేసరికి స్త్రీలకు సంబంధించి పర్సనల్ సమస్యనా తెల్లబట్ట సమస్య పూర్తిగా నిర్మూలన జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు సొంతమవుతాయండి. మరి మీకు ఒక సందేహం రావచ్చు, ఏమండి ఇలా మనం వాడుతున్నాం కదా, దీనివల్ల ఏదైనా ఇబ్బందులు వస్తాయా, అంటే కొత్త ఏదైనా సమస్యలు తలెత్తుతాయా అనుకునే వారికి నేను చెప్పేది ఏంటంటే, బ్రహ్మదండి అనేది ఒక ఔషధ మొక్క.
దీన్ని మనం కడుపులోకి తీసుకుంటే లాభమే తప్ప నష్టం లేదు. లాభం దీన్ని తీసుకోవడం ద్వారా. ఇది ఒక మంచి ఔషధ మొక్క. దీనివల్ల ఎలాంటి నష్టాలు, ఎలాంటి కష్టాలు మీకు ఉండవు. ఇది ఒక బ్రహ్మదేవునిచే వరం పొంది భూమిపైకి వచ్చింది. మానవాళికి మేలు చేసే మొక్క, ఎన్నో రకాల మొండి సమస్యలను తగ్గించే మొక్క. నిర్మోహమాటంగా చెప్పేస్తున్నాను, ముఖమాటం లేకుండా దీన్ని ప్రతి ఒక్కరూ వాడండి. ఏ సమస్య లేని వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇంకా దీన్ని వాడటం ద్వారా మూత్రంలో శుద్ధ రోగాలు కూడా పోతాయి. మూత్రం ఇన్ఫెక్షన్, మూత్రంలో మంట, మూత్రంలో శుద్ధ రోగాలు అన్నీ కూడా తగ్గుతాయి. చాలా అద్భుతమైన దివ్య ఔషధమైనటువంటి మొక్క.